ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. ఎనభై తొమ్మిదవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన ఎనభై తొమ్మిది. ఈ కీర్తనకు ఎజ్రాహీయుడైన ఏతాను రచించిన కీర్తన అని పేరు పెట్టబడింది. ఇది మస్సిల్ కీర్తన, అంటే ఉపదేశము కొరకు రచింపబడిన పదమూడు కీర్తనలలో ఇది పన్నెండవది. ఎజ్రాహీయుడైన ఏతాను యొక్క జ్ఞానము సొలొమోను జ్ఞానంతో పోల్చబడింది. ఏతాను గాయకుడు, లేవి వంశములోని మెరారి కుటుంబమునకు చెందినవాడు. దావీదు ఇతనిని దేవాలయపు సంగీత బృందం యొక్క నాయకుడిగా నియమించాడు. ఇది దుఃఖాన్ని సూచించే కీర్తన గనుక ఏతాను సొలొమోను తర్వాత కూడా జీవించాడని, రెహబాము రెహబాము దినాల్లో రాజ్యము విడిపోయిన తర్వాత దావీదుతో చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకోమని దేవునికి విన్నవిస్తున్నాడని పండితుల అభిప్రాయం. అయితే దావీదు వంశస్థులు తమ దుష్ట నడవడిక వలన దేవునికి కోపం రప్పించి చివరకు ఆయన సహించలేక వారిని చెరలోకి పంపిన తర్వాత ఈ కీర్తన రాయబడింది అని మరికొందరు అంటారు. ఏతాను ప్రవక్తగా కూడా ఉన్నాడు కాబట్టి జరగబోయేదానిని ముందుగానే రచించాడని మరికొంతమంది వాదిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా ఈ కీర్తన యొక్క స్వరూపం చూస్తుంటే రాజరికపు వ్యవస్థ నాశనమైపోవడం ఈ కీర్తన రచయిత మనసులో ఇంకా తాజాగానే ఉంది. యూదారాజైన యెహోయాకీను బబులోను చెరలో ముప్పై ఆరు సంవత్సరాలు మగ్గిపోయినప్పుడు అతడే ఈ కీర్తన రాసి ఉండవచ్చు అనేది మరొక వాదన. భక్తిహీనుడైన ఈ రాజును గూర్చి సంతానము లేడు లేనివాడని యిర్మీయా ప్రవక్త రాశాడు.
దావీదు వంశము అతని వలన అర్ధాంతరంగా ముగించబడింది. దుష్టుడైన యెహోయాకీను ఎంత గొప్ప కీర్తన రాశాడంటే నమ్మడం కష్టమే. అందువలన ఇది ఎవరు రాశారో ఖచ్చితంగా చెప్పలేం. ఎందుకంటే ఏతాను దావీదు దినాల్లోని వాడు. ఈ కీర్తన చెరలో రాయబడినట్టుగా ఉంది. దానియేలు రాజవంశానికి చెందినవాడు. అందువల్ల రాజవంశం యొక్క నాశనము అతని మనస్సును తీవ్రంగా కలిచివేసింది. యెహోయాకీనును యెహోయాకీను చెరసాల్లో పెట్టబడ్డాడు. సిద్కియా రెండు కళ్ళు ఊడదీయబడి గుడ్డివాడుగా చెరలోకి వచ్చాడు. అతడు చేసిన మోసం కథలు కథలుగా చెప్పుకునేవారు. దేవుని కృపను, మంచితనాన్ని అన్యజనులకు చాటి చెప్పాల్సిన ఇశ్రాయేలు జనాంగము చెరలోకి వెళ్ళిపోయింది. ఇదంతా చూచినటువంటి దానియేలు యజ్రాహీయుడైన ఏతాను చేసిన ప్రార్థన అతని యవ్వన దినాల్లో చేసి ఉంటాడు. ఈ పెద్ద కీర్తన నాలుగు భాగాలుగా విభజింపబడింది. ఒకటి, నిబంధన యొక్క ప్రాముఖ్యత. ఇశ్రాయేలు జనాంగముతో దేవుడు ఒక ఒప్పందం చేశాడు. ఇతర దేశాల రాజ్యాంగం కూడా దేవుణ్ణి అంగీకరించవచ్చు. అయితే దేవుడు ఇశ్రాయేలుకు వెన్నుదన్నుగా, భాగస్వామిగా ఉన్నట్టుగా మరి ఏ జనాంగానికి, ఏ దేశ ఏ దేశానికి లేడాయన. ఇశ్రాయేలీల అద్భుతమైన రాజకీయ బలం దేవుడే. ఇశ్రాయేలీల దేవుడు చేసిన నిబంధన అత్యంత విశిష్టమైనది. ఒకటి రెండు వచనాల్లో మనం చూస్తే నిబంధనలో ఇమిడి ఉన్న సూత్రాలు మనకు కనపడతాయి. యెహోవా యొక్క కృపాతిశయమును నిత్యము నేను కీర్తించెదను, తరతరములకు నీ విశ్వాస్యతను నా నోటితో తెలియజేసేదను. కృప నిత్యము స్థాపించబడుననియు ఆకాశమందే నీ విశ్వాస్యతను స్థిరపరచుకుందువనియు నేను అనుకొనుచున్నాను. దయా నమ్మకత్వము దావీదు నిబంధన యొక్క మూల సూత్రాలు ఇవి. ఈ గాయకుని చుట్టూ చీకటి ఆవరించింది, దేశం నాశనమైపోయింది. అయితే రెండు దైవిక సూత్రాలను కీర్తనకారుడు తన ఆత్మను తన ఆత్మకు పాటకు తన ఆత్మ పాటకు అనువుగా మలుచుకున్నాడు. దేవుని కృప మీద ఆనుకున్నాడు. కృప అనే మాట ఈ కీర్తనలో ఏడు సార్లు రాయబడింది. దేవుని కృప కీర్తనకారుని ఇశ్రాయేలీల గత చరిత్ర అంతా మరొకసారి జ్ఞాపకం చేసుకునేలా చేసింది.
అతడు దేవుని విశ్వాస్యత మీద ఆనుకున్నాడు. ఎంతగా అనుకున్నాడంటే ఈ మాటను కూడా ఏడుసార్లు రాశాడు. విశ్వాస్యత అను మాటలోనే ఇశ్రాయేలీల ఆశలన్నీ చుట్టబడి ఉన్నాయి. ఇశ్రాయేలీలు దేవుని పట్ల ఎంత అపనమ్మకంగా ఉన్నప్పటికీ దేవుని విశ్వాస్యత వారిని విడిచిపెట్టదు. ఎందుకంటే దేవుడు నమ్మదగిన వాడు, ఆయన మాట నమ్మదగినది, చేసిన నిబంధనను నిలుపుకోవడం ఆయన గుణలక్షణం. మూడో వచనాన్ని మనం చూస్తే, నేను ఏర్పరచుకుని వానితో నిబంధన చేసి ఉన్నాను, నిత్యము నీ సంతానమును స్థిరపరచెదను. దుష్టుడైన యెహోయాకీముతో గాని, బలహీనుడైన యెహోయాకీనుతో కాని, దుర్మార్గుడైన సిద్కియాతో గాని ఈ నిబంధన చేయబడలేదు. ఈ నిబంధన దావీదుతో చేయబడింది. కీర్తనకారుడు దావీదుతో చేయబడిన నిబంధన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దావీదు వంశస్థులలో ఎన్నో లోపాలు దోషాలు ఉన్నప్పటికీ దేవుడు తన నిబంధనను రద్దు చేయడు. ఎందుకంటే ఆ నిబంధన శాశ్వత నిబంధన. నాలుగో వచనంలో మనం చూస్తే, తరతరములకు నీ సింహాసనము స్థాపించేదనని చెప్పి నా సేవకుడైన దావీదుతో ప్రమాణము చేసి ఉన్నాను. ఇక్కడ మూడు నాలుగు వచనాలు దావీదు నిబంధనలోని వాగ్దానాలని అక్షరాల రాయబడ్డాయి. కీర్తనకారుని చేతిలో నిబంధన పత్రం ఉంది. దానిని దేవుని ఎదుట చూపిస్తున్నట్టుగా ఉంది. దేవా, ఇది నీ నిబంధన, ఈ మాటలు నువ్వు చెప్పినవే. దావీదు సింహాసనాన్ని నిత్యము స్థాపిస్తానని చెప్పావు కదా అంటున్నాడు. దేవుడు సొలొమోనుకు వాగ్దానం చేసినప్పుడు దానికి షరతులున్నాయి. అయితే దావీదు నిబంధనకు అటువంటి షరతులు ఏమీ లేవు. దావీదు సంతతి వారు దేవుని మీద తిరుగుబాటు చేశారు. ఆయన ఆజ్ఞలను అనుసరించకపోతే దేవుడు వారిని శిక్షిస్తాడు గాని తన నిబంధనను రద్దుపరచడు. నిజానికి దావీదు నిబంధనకు ముందు మరొక తిరుగులేని రద్దు చేయబడిన నిబంధనను అబ్రహాముతో దేవుడు చేశాడు. అందుకే కీర్తనకారుడు దావీదు నిబంధన యొక్క ప్రాముఖ్యతను ఎత్తి చూపుతూ ఈ కీర్తన ప్రారంభించాడు. ఐదవ వచనం నుంచి పద్దెనిమిదవ వచనం వరకు మనం చూస్తే ఈ నిబంధనలోని సంపూర్ణ భద్రత కనపడుతుంది. దేవుడు దావీదుతో చేసిన నిబంధనలో తాను గమనించిన అంశాలను కీర్తనకారుడు వివరిస్తున్నాడు. పరలోకంలో ఉన్న దేవుని శక్తిని, గత చరిత్రలో దేవుడు చూపించిన యొక్క దేవుడు చూపించిన శక్తి యొక్క వెలుగులో కీర్తనకారుడు ఈ నిబంధనను చూస్తున్నాడు.
దేవుని శక్తిని, అధికారాన్ని సరిగ్గా చూడడానికి కీర్తనకారుడు యాకోబుకు కలలో కనిపించిన నిచ్చెన ఎక్కుతున్నాడు. భూమి మీద ఉన్న దేవుని సింహాసనము పరలోకంలో ఉన్న దేవుని సింహాసనం యొక్క కొనసాగింపే. దావీదు భూమి మీద దేవునికి ప్రతినిధి. ఐదు ఆరు వచనాలు చూస్తే, యెహోవా, ఆకాశ వైశాల్యము నీ ఆశ్చర్య కార్యములను స్తుతించుచున్నది, పరిశుద్ధ దూతల సమాజంలో నీ విశ్వాస్యతను బట్టి నీకు స్తుతులు కలుగుచున్నవి అంటాడు. మూల భాషలో ఆకాశములంటే సుత్తితో కొట్టి సాగదీసే ఒక రూపాన్ని ఏర్పరచుట అని అర్థం వస్తుంది. అంటే దేవుడు ఆకాశాన్ని కొట్టి సాగదీయగలిగితే భూలోక రాజ్యాలను కూడా కొట్టి సాగదీసి తనకు విధేయులయ్యేలాగా చేయగలడు. కీర్తనకారుడు పరలోకంలో ఉన్నటువంటి పరిశుద్ధుల సభను చూస్తున్నాడు, పరిశుద్ధుల సమాజాన్ని చూస్తున్నాడు. బహుశా ఇరవై నలుగురు పెద్దలు, నాలుగు జీవులు తామే పరిశుద్ధంగా ఉండి దేవుని పరిశుద్ధతను స్తుతిస్తున్న జీవులు. ఆ పరలోక ఆభరణములను గూర్చి ఇంకా ఇలా అంటున్నాడు, మెంటను యెహోవాకు సాక్షి అయిన వాడెవడు? దైవపుత్రులలో యెహోవా వంటి వాడెవడు అంటున్నాడు. దైవపుత్రులు అంటే దేవదూతలు. పరలోకంలో ఉన్న దేవుని దూతలను, పరిశుద్ధతను కీర్తనకారుడు చూస్తున్నాడు. అంత గొప్ప జీవులు కూడా దేవునికి విధేయత చూపిస్తా ఉన్నాయి. ఆ దేవుడే దావీదుతో నిబంధన చేసి ఇశ్రాయేలీల క్షేమాన్ని గూర్చి వాగ్దానం చేశాడు. దేవుని ఆవరణాలను కీర్తనకారుడు చూస్తున్నాడు. ఏడు ఎనిమిది వచనాలు మనం చూస్తే, పురాతన పర్వతాలు ప్రతిధ్వనింపజేసే పాట వారు పాడుతున్నారు. గొప్ప శబ్దముతో వారు సజీవుడైన దేవుణ్ణి, ఆయన పరిశుద్ధతను, ఆయన బలమును గూర్చి గాన ప్రతిగానాలు చేస్తున్నారు. ఈ శబ్దానికి సింహాసనం నుండి ప్రతిధ్వనులు వస్తున్నాయి. ఆయనకు సాటి అయిన వాడెవడు? ఆయన మిక్కిలి భీకరుడు. పొంగుచున్న సముద్రాన్ని అణిచివేసేవాడు ఆయనే. ఈ గొప్ప దేవుడు దావీదుతో తాను చేసిన నిబంధనను రద్దుపరచడనే ధైర్యం కీర్తనకారుడికి కలిగింది కీర్తనకారుడు కలిగింది. ఇంకా మనం చూస్తే దేవుని శక్తి యొక్క ప్రత్యక్షతను చూస్తున్నాం. తొమ్మిదవ వచనం నుంచి పదమూడవ వచనం వరకు ఆయన శక్తి బయలుపరచబడింది. దేవుని శక్తి ఆయన జయములలో బయలుపరచబడింది.
కీర్తనకారుడు హెబ్రీయుల చరిత్రలోకి వెళుతున్నాడు. ఐగుప్తులో నుండి జయ జయ ధ్వనులతో ఆయన తన ప్రజలను ఎలా బయటకు తీసుకొచ్చాడో గుర్తు చేసుకుంటున్నాడు. దేవుని బలమైన హస్తము చాపగానే ఐగుప్తు సైన్యాలు ఇంకా మళ్ళీ కనపడలా. ఆయన చేసిన సూచక క్రియల ద్వారా ఐగుప్తును జయించి తన ప్రజలను వెలుపలకు తీసుకొచ్చాడు. దేవుని సృష్టిలో దేవుని శక్తి మరింత ప్రత్యేకంగా బయలుపరచబడుతుంది. కీర్తనకారుడు తన సృష్టి తన చుట్టూ ఉన్న సృష్టిని, తన దేశంలో ఉన్న తాబోరు, హెర్మోను పర్వతాలను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఈ రెండు పర్వతాలు క్రింద నుండి పై వరకు చెట్లతో నిండిపోయి ఉన్నాయి. అటువంటి అద్భుతమైన మనోహరమైన సృష్టిని దేవుడే చేశాడు. ఇలాంటి దేవుడు దావీదుతో నిబంధన చేశాడు. ఈయన చేతగాని దేవుడు కాదు, చెయ్యలేని బలహీనుడు కాదు. ఈ తలంపు కీర్తనకారునిలో ఉత్సాహాన్ని నింపింది. ఇంకా పద్నాలుగో వచనం నుంచి పద్దెనిమిదవ వచనం వరకు మనం చూస్తే పరిస్థితులన్నీ చీకటిగా భయానకంగా ఉన్నాయి. ఇశ్రాయేలుల చరిత్రలో ఇటువంటి పరిస్థితి ఎప్పుడూ రాలేదు. అయినప్పటికీ కీర్తనకారుడు దేవుని స్తుతిస్తా ఉన్నాడు. దావీదు సింహాసనం పోయింది, దేశం నాశనం అయిపోయింది, బ్రతికి ఉన్న రాజులు చెరలో ఉన్నారు, ప్రజలు చెల్లాచెదురైపోయారు. దేవుని నీతి సూత్రాలను బట్టి కీర్తనకారుడు ఆయన స్తుతిస్తా ఉన్నాడు. పద్నాలుగో వచనంలో మనం చూస్తాం అన్నమాట. నీతి న్యాయములు నీ సింహాసనమునకు ఆధారములు, కృపాసత్యములు నీ సన్నిధానవర్తులు, శృంగధ్వనుల నెరుగు ప్రజలు ధన్యులు, నీ చేత హెచ్చింపబడుచున్నారు. దేవుడు తన ప్రజలను విడిచిపెట్టడు. దేవుని కాపుదలను బట్టి కీర్తనకారుడు స్తుతిస్తా ఉన్నాడు. వారి బలమునకు అతిశయాస్పదము నీవే, మా కేడము యెహోవా వశము, మా రాజు ఇశ్రాయేలుల పరిశుద్ధ దేవుని వాడు అంటున్నాడు. విమోచింపబడిన దేవుని ప్రజలను బట్టి స్తుతిస్తా ఉన్నాడు. అత్యున్నతమైన విశ్వాసముతో కీర్తనకారుడు దేవుని కీర్తిస్తా ఉన్నాడు. ఆయన జయవీరుడు, సృష్టికర్త, మాట తప్పనివాడు. ఆయన సింహాసనాసీనుడై ఉన్నాడు. కాబట్టి నిబంధనలోని భద్రతను బట్టి కీర్తనకారుడు దేవుని స్తుతిస్తున్నాడు. కాబట్టి కాలము ఆ భద్రతను తుడిచివేయజాలదు. సముద్ర కెరటాలు పొంగవచ్చు, అయితే అవి భూమిని ముంచివేయలేవు. మూడవదిగా మనం చూస్తే నిబంధన యొక్క అద్భుతమైన విశిష్టత మనం చూస్తాం.
ఆకాశమంత ఎత్తుకు వెళ్లి చరిత్రలోకి తొంగి చూసిన కీర్తనకారుడు మరలా నిబంధన గూర్చి మాట్లాడుతున్నాడు. మరలా మరలా ఆ నిబంధనను చదువుచూ దానిలో క్రొత్తగా కనిపిస్తున్న అద్భుత అంశాలను చూస్తున్నాడు. మళ్లీ దేవుని స్తుతిస్తున్నాడు. నిబంధనలో ఉన్న ప్రత్యేకమైన అంశాలని గుర్తు చేసుకుంటున్నాడు. పంతొమ్మిదవ వచనం నుంచి ఇరవై ఎనిమిదవ వచనం వరకు దావీదుతో చేసిన వ్యక్తిగత నిబంధనను మనం చూస్తాం. ఇది గంభీరమైన నిబంధన. పంతొమ్మిదవ వచనం నుంచి ఇరవై మూడవ వచనం వరకు మనం చూస్తే ఇక్కడ మనం ఆగి కీర్తనకారుని సంతోషకరమైన భావాలను మనం చూద్దాం. దేవుడే సెలవిచ్చాడు అనే మాట మనం చూస్తున్నాం. అప్పుడు నీవు దర్శనమన నీ భక్తులతో ఇట్లు సెలవిచ్చి ఉంటివి, నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలముతో అతనిని అభిషేకించి ఉన్నాను అంటాడు పంతొమ్మిది ఇరవై వచనాలు. దావీదు బత్షెబతో పాపం చేయకముందు దావీదు దేవునికి ఇష్టమైన సేవకుడు. యుద్ధ శిబిరములో రాజావరణలో పారిపోతూ గుహల్లో ఉన్నప్పుడు అతడు వెళ్ళిన ప్రతి చోటకు దావీదు ఆ పరిశుద్ధ తైలపు అభిషేక సువాసనలు వెదజల్లుతూనే ఉన్నాడు. ఒక సేవకునిలో దేవుని దేవుడు కోరుకున్నవన్నీ దావీదులో ఉన్నాయి. హెబ్రోనులో దావీదు అభిషేకించబడినప్పుడు, తర్వాత యూదావారి మీద రాజుగా అభిషేకించబడినప్పుడు దేవుని కనుదృష్టి దావీదు మీద నిలిచి ఉండేది, నిలిచే ఉంది. దేవుడు దావీదుని రెండు విషయాల నుంచి విడిపిస్తానని వాగ్దానం చేశాడు. ఒకటి, ఏ శత్రువు అతని మీద జయము నొందడు. రెండు, దోషకారులు అతన్ని బాధపరచరు. ఇరవై వచనం నుంచి ఇరవై మూడో వచనం వరకు మనం చూస్తాం. దావీదు జీవితకాలం అంతటిలో దేవుడు తన మాట నిలబెట్టుకున్నాడని కీర్తనకారుడికి తెలుసు. అబ్షాలోము చేసిన కుట్ర కూడా దావీదును హాని చేయలేకపోయింది. చుట్టుపక్కల ఉన్న ఏ శత్రువు కూడా అతన్ని జయించలేకపోయాడు. ఇది అద్భుతమైన నిబంధన. అది దయతో నెరవేర్చబడింది. ఇరవై నాలుగో వచనంలో మనం చూస్తే, నా విశ్వాస్యతయు నా కృపయు అతనికి తోడైయుండును, నా నామమును బట్టి అతని కొమ్ము హెచ్చింపబడును అంటాడు. దావీదు సాధారణమైన మనిషేనని, అందరిలాంటి వాడేనని, అందుకే శోధనను జయించలేకపోయాడని దేవుడికి తెలుసు. ఎవరూ ఊహించని స్థాయికి అతను దిగజారిపోయాడు. అయితే దేవుడు తన కృప చూపాడు. దావీదు అపనప అపనమ్మకస్తుడుగా ఉన్నప్పటికీ దేవుడు తన మాట నిలబెట్టుకున్నాడు. ఇది కీర్తనకారుని ప్రోత్సాహపరుస్తూ ఉంది. దావీదు పట్ల ఆ దినాల్లో తన కృప చూపించిన దేవుడు ఈ దినాన్ని కూడా దావీదు సంతతి పట్ల కృప చూపక మానడు అని ధైర్యం తెచ్చుకున్నాడు. ఇంకా ఇరవై ఐదవ వచనం నుంచి ఇరవై ఎనిమిదవ వచనం వరకు మనం చూస్తే అది మెస్సయ్య కొరకైన నిబంధన. భవిష్యత్తులో ధైర్యంగా భవిష్యత్తులోకి ధైర్యంగా చూస్తూ దావీదు నిబంధనలోని ఇతర అంశాల మీద కీర్తనకారుడు తన దృష్టిని సారించాడు.
దేవుడు దావీదుకిచ్చిన వాగ్దానాలు అతని వాగ్దాన పుత్రుడైన క్రీస్తులో నెరవేరాయి. మెస్సయ్య యొక్క మూడు అంశాలను ఇక్కడ వివరిస్తా ఉన్నాడు. మెస్సయ్య యొక్క పరిపాలన, ఇరవై ఐదో వచనాన్ని మనం చూస్తే మెస్సయ్య యొక్క పరిపాలన, నేను సముద్రం మీద అతని చేతిని, నదుల మీద నదుల మీద అతని కుడి చేతిని ఉంచెదను. వాగ్దాన దేశానికి తూర్పు పడమర సరిహద్దుల గూర్చి ఈ మాట చెప్పబడింది. పడమటేమో మధ్యధరా సముద్రం, తూర్పునేమో యూఫ్రటీస్ నది. ఇవి ఇస్రాయేల్ దేశం యొక్క సరిహద్దులు. అయితే మెస్సయ్య ఏలుబడిలో ప్రపంచమంతా కూడా ఆయన అధికారం కింద ఉంటుంది. ఇంకా ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు మనం చదివితే మెస్సయ్య యొక్క దైవత్వం కనబడుతుంది. నీవు నా తండ్రివి, నా దేవుడవు, నా రక్షణ దుర్గమని అతడు నాకు మొర్రపెట్టును. కావున నేను అతనిని నా జ్యేష్ఠ కుమారునిగా చేయుదును, భూరాజులలో అత్యున్నతునిగా ఉంచేదను అంటున్నాడు. పాత నిబంధనలో దేవునిని తండ్రిగా చూపించిన సందర్భాల్లో ఇదొకటి. తండ్రి పేరు యేసు ప్రభు యొక్క పెదాల మీద నిత్యము ఉండేది. నా తండ్రి పనుల మీద నేను ఉండవలనని మీరు ఎరగరా అని చెప్పిన మొట్టమొదటి మాటలోనే యేసుక్రీస్తు వారు దేవుణ్ణి తన తండ్రిగా చెప్పాడు. ఆయన తన తండ్రి పని వడ్రంగం కాదు, భయంకరమైనటువంటి శిలువ మరణం. చనిపోయే సమయంలో కూడా తండ్రి పేరు ఆయన పెదాల మీదే ఉంది. శత్రువులను క్షమించమని తండ్రిని అడిగాడు. తండ్రి చేతికే తన ఆత్మను అప్పగించాడు. పునరుత్థానుడైన తర్వాత కూడా తండ్రి పేరు ఆయన పెదవుల మీద ఉంది. ఆయన దేవుని యొక్క అద్వితీయ కుమారుడు. ఇంకా ఇరవై ఎనిమిదో వచనంలో మనం చూస్తే, నా కృప నిత్యము అతనికి తోడుగా ఉండజేసేదను, నా నిబంధన అతనితో స్థిరముగా ఉండును అన్నాడు. గెత్సెమనేలో యేసుక్రీస్తు ప్రభువును బలపరచడానికి తండ్రి తన కృపతో దేవదూతను పంపించాడు. మరణించిన తరువాత శత్రువులు ఆయన శరీరాన్ని తాకకుండా కృప చూపించాడు. రాబోయే మెస్స యొక్క పరిపాలనా కాలంలో దావీదు నిబంధన క్రీస్తులో పూర్తిగా నెరవేరత నెరవేరబోతా ఉంది. భూరాజులలో ఆయన అత్యున్నతుడిగా ఉండి పరిపాలిస్తాడు. ఇంకా దావీదుతో చేసిన శాశ్వత నిబంధన మనం చూస్తాం. ఇరవై తొమ్మిదవ వచనం నుంచి ముప్పై ఏడవ వచనం వరకు మనం చూస్తాం. ఇరవై తొమ్మిదవ వచనంలో శాశ్వత కాలము వరకు అతని సంతానము, ఆకాశం ఉన్నంత వరకు అతని సింహాసనం నేను నిలిపేదను. ఆ సంతానము క్రీస్తే. అందువలన ఆ నిబంధనలో అంత విశాలత ఉండడం ఆశ్చర్యమేమీ కాదు. నిత్య ఆశీర్వాదాన్ని అది ఖచ్చితంగా ఇస్తుంది.
ముప్పై వచనం నుంచి ముప్పై రెండవ వచనం వరకు మనం చూస్తే, అతని కుమారులు నా ధర్మశాస్త్రమును విడిచి న్యాయవిధులను అనుసరింపని ఎడల, వారు నా కట్టడలను అపవిత్రపరిచి నా ఆజ్ఞలను గైకొనని ఎడల, నేను వారి తిరుగుబాటునకు దండముతోనూ వారి దోషమునకు దెబ్బలతోనూ శిక్షించెదను. ఇది సొలొమోనుకు ఇవ్వబడిన హెచ్చరిక. కీర్తనకారుడు గతంలోనికి చూస్తూ ఈ హెచ్చరిక ఎంత ఖచ్చితంగా నెరవేరిందో గ్రహించాడు. బబులోను చెర ఆ దండము యొక్క చివరి దెబ్బ. యూదారాజుల పాపాలతో పాత నిబంధన చరిత్ర పేజీలు నల్లగా మారిపోయాయి. మరి ముఖ్యంగా సుదీర్ఘకాలం పరిపాలించిన మనష్షే దేశాన్ని సొదొమ గొమొర్రాల పట్టణాలాగా తయారు చేశాడు. యూదా రాజైనటువంటి యెకొన్యాకు సంతానహీనుడని శపించబడినందువలన కొత్త నిబంధనలో దేవుడు తన వంశావళిని తిరిగి రాయించి దావీదు యొక్క మరి ఒక కుమారుడైన నాతాను వంశావళి ద్వారా మరియను ఆమె కుమారునిగా యేసుక్రీస్తును రాయించాడు. ఇంకా ముప్పై మూడవ వచనం నుంచి ముప్పై ఏడవ వచనం వరకు మనం చూస్తే కీర్తనకారుడు వాగ్దానాన్ని గుర్తు చేసుకుంటున్నాడు. నా కృప అతనికి బొత్తిగా ఎడమ చేయను, అబద్ధికుడనై నా విశ్వాస్యతను నేను విడవను అంటున్నాడు. ఇది షరతులు లేని ప్రమాణం. క్షమాపణ, శాశ్వతత్వం మరలా కనబడతా ఉంది. నా నిబంధనను నేను రద్దుపరచను, నా పెదవుల గుండా బయలు వెళ్ళిన మాటను నేను మార్చను అంటాడు. నా పెదవుల గుండా బయలు వెళ్ళిన మాటను నేను మార్చను. హెబ్రీ పద్ధతి ప్రకారం మాట మార్చడం అంటే దాన్ని తీసి ప్రక్కన పెట్టేయడం అని అర్థం. దేవుడు తాను చేసిన నిబంధనను కొంచెం కూడా మార్చలేదు. దావీదుతో దేవుడు నిబంధన చేసినప్పుడు అతని తర్వాత ఎలాంటి వాళ్ళు ఆ సింహాసనం మీద కూర్చుంటారో ఆయనకు తెలుసు. సొలొమోను యొక్క కామాతురత, రెహబాము యొక్క గర్వం, ఆహాజు యొక్క బుద్ధిహీనత, అతి దుర్మార్గుడైన మనష్షే క్రియలు, ఇవన్నీ దేవునికి తెలుసు. నిబంధన చేసినప్పుడే ఆయనకు తెలుసు. జయించ శక్యము కాని శక్తి కలిగిన దేవుడు ఆయన చేసిన షరతులు ఈ కీర్తనకారుడు గుర్తు చేసుకుంటూ ముందుకు కొనసాగుతున్నాడు. అతని సింహాసనము సూర్యుడున్నంత కాలము నా సన్నిధిని ఉండును, చంద్రుడున్నంత కాలము అది నిలుచును, అది స్థిరపరచబడును.
అని తన పరిశుద్ధత తోడని దేవుడు ప్రమాణం చేశాడు. దావీదుతో చేసిన నిబంధన నిత్యము నిలుస్తుంది. దావీదు నిబంధనను గూర్చి గొప్ప స్తుతి ఇక్కడతో ముగుస్తుంది. అయితే కీర్తనకారుడు ముగించలేదు. ఆ తర్వాత గొప్ప వేదనతో కూడిన కేక వినిపిస్తా ఉంది. ఆ నిబంధనను చేతపట్టుకుని రాజ్యం యొక్క దుస్థితిని చూచి విలపిస్తా ఉన్నాడు భక్తుడు. తన కళ్ళ ముందు కనబడుతున్న దృశ్యాలను చూస్తున్నట్టుగా మాట్లాడుతున్నాడు. ముప్పై ఎనిమిదో వచనం నుంచి యాభై ఒకటి వచనం వరకు నిబంధన నిలుపు చేయబడింది, కానీ అది రద్దు చేయబడిన నిబంధన. ముప్పై ఎనిమిదో వచనం నుంచి నలభై ఐదో వచనం వరకు ప్రశ్నిస్తున్నాడు. ముప్పై ఎనిమిదో వచనం నుంచి యూదా రాజ్యము సమూల నాశనము, బబులోను విజయం చూస్తుంటే ఏడు విషయాలు అతని అతని మనసులో పదే పదే తిరుగులాడుతున్నాయి. దేవుని ఉగ్రత, నిబంధన నిలుపు నిలుపుదల, దేశం యొక్క నాశనము, శత్రు యొక్క ఆనందం, ఇశ్రాయేలు సైన్యం యొక్క అపజయం, సింహాసనం అవమానించబడడం, రాజు నిశ్చేష్టుడుగా నిలబడ్డం. సిద్కియా యొక్క అవమానాన్ని భక్తుడు గుర్తు చేసుకుంటున్నాడు. సిగ్గుతో అతన్ని కప్పాడు. దావీదుకు చేసిన అద్భుతమైన వాగ్దానాలు ఏమైపోయాయి అని అడిగిన తర్వాత అడగకూడనివి అడిగినట్లుగా భావించి మోకాళ్ళ మీద పడ్డాడు. నలభై ఆరో వచనం నుంచి యాభై ఒకటో వచనం వరకు ప్రార్థన చేస్తున్నాడు. నలభై ఆరో వచనం నుంచి మనం చూస్తే, యెహోవా ఎంతవరకు నీవు దాగియుందువు, నిత్యము దాగియుందువా, ఎంతవరకు నీ ఉగ్రత అగ్ని వలె మండును, నా ఆయుష్కాలం ఎంత కొద్దితో జ్ఞాపకం చేసుకో, ఎంత వ్యర్థముగా నీవు నరులను సృజించి ఉన్నావు అంటున్నాడు. మరణము చూడక బ్రతుకు నరుడెవడు, పాతాళం యొక్క వశము కాకుండా తను తను తప్పించుకొనవాడు తప్పించుకొనగలవాడెవడు అంటున్నాడు. మంచి ముదిము వరకు బ్రతికిన దానియేలు, ప్రపంచ శక్తిగా ఎదిగిన బబులోను వారు, పర్షియన్లు, వీళ్ళెవరికి కూడా తమ మరణం ఎప్పుడొస్తుందో తెలియదు. అయితే కీర్తనకారుడికి తన ఆయుష్ కొద్దిగా మాత్రమే ఉందని తెలుసు. దావీదు నిబంధన నిలిచిపోవడం అతను చూస్తున్నాడు. ఒకవేళ దానియేలు గనక ఈ కీర్తన రాసి ఉంటే చెర ముగింపును చూశాడు, కానీ దావీదు నిబంధన పునర్స్థాపించబడడం చూడలేదు. అది చూడాలంటే క్రీస్తు యొక్క వెయ్యేండ్ల పాలన వరకు ఆగాల్సిందే ఆగాల్సిందే. ఇంకా మనం చూస్తే నలభై తొమ్మిదో వచనం నుంచి యాభై ఒకటో వచనం వరకు, ఓ దేవా నీ నిబంధనను జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. ప్రభువా, నీ విశ్వాస్యతతోడని నీవు దావీదుతో ప్రమాణం చేసిన తొల్లిటి నీ కృపాతిశయములెక్కడా? కృపకు, ప్రేమకు, దయకు మారుపేరుగా నిలిచిన దేవుణ్ణి కీర్తనకారుడు పదే పదే తలంచుకుంటున్నాడు. ఆయన మారిపోయాడా?
ప్రభువా, నీ సేవకులకు వచ్చిన నిందను జ్ఞాపకం చేసుకో. అవి నీ శత్రువులు చేసిన నిందలు, నీ అభిషిక్తుని నడతల మీద వారు మోపుచున్న నిందలు అంటూ ఈ మాటలు చెబుతున్నప్పుడు కీర్తనకారుడు యూదారాజైన సిద్కియాను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అతని కళ్ళు ఓడదీసేశారు, బబులోని వీధుల్లో దిక్కులేని వాడుగా నడిపించారు, చివరికి చెరసాల్లో పెట్టారు, దేవుని దేవుని సేవకులను దూషించి హతమార్చారు. ఇవన్నీ దేవునికి విన్నవించి చివరకు స్తుతితో ఈ కీర్తనను ముగిస్తూ ఉన్నాడు. యెహోవా నిత్యము స్తుతినొందదగునుగాక, స్తుతినొందునుగాక, ఆమేన్ ఆమేన్ అంటున్నాడు. అలాగ తన ప్రాణాన్ని నిమ్మలపరుచుకుంటున్నాడు. దావీదు నిబంధన దేవుని హస్తాలలో భద్రంగా ఉంది. ఇశ్రాయేలీల అంధకార గడియలలో, దేవు దేశాన్ని చీకటితో ఆవరించిన దినాల్లో కీర్తనకారుడు దేవుని మీద ఆనుకొని తనను తాను సముదాయించుకుంటున్నాడు. చీకటి నీడలు కరిగిపోతాయని, వెలుగు రేఖలు ఉదయిస్తారనే నమ్మకం ఉదయిస్తాయనే నమ్మకంతో భక్తుడున్నాడు. భయపెట్టే పరిస్థితులు వెనక దేవుని యొక్క చిరునవ్వు దాగి ఉంది అనే విషయాన్ని ఈనాడు మనం కూడా గుర్తించాలి. ఇవి ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక కీర్తన రేపటి దినాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.